నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ముంచంగిపుట్టు మండలంలో అగ్ని ప్రమాదం. పదకొండు మంది రైతుల వరి కుప్ప అగ్నికి ఆహుతి. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం మాకవరంలో గురువారం అగ్ని ప్రమాదం సంభవించింది. పదకొండు మంది రైతుల చోళ్లు, సామలు, వరి కుప్పలు అగ్నికి ఆహుతయింది. ఈ విషయమై గ్రామస్తులు అందించిన వివరాల ప్రకారం గురువారం రైతులందరూ ఎవరి పనిలో వారు నిమగ్నమై ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు మంట అంటించడంతో చోళ్లు, సామలు, వరి కుప్పలు కాలి బూడిదయింది. దీంతో విషయం తెలుసుకున్న గ్రామస్తులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని మంటలు ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ అప్పటికే కుప్పలు కాలి బూడిదయింది. సంవత్సరమంతా ఎంతో కష్టించి పంట చేతికి వచ్చే సమయంలో వరి కుప్పలు కాలి బూడిదవ్వడంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఈ సందర్భంగా నష్టపోయిన పలువురు రైతులు మాట్లాడుతూ తుఫాను హెచ్చరికలు ఉండటంతో ముందుగానే పంట కోతల కోసి కుప్పలుగా పెట్టుకున్నామని, ఇంతలోనే అగ్ని ప్రమాదం జరగడంతో తమంతా రోడ్డున పడ్డామని, అగ్ని ప్రమాదం జరగడంతో తమకు తీవ్ర నష్టం వాటిల్లిందని అన్నారు. ప్రమాద సమయంలో సమీపంలోని అగ్నిమాపక వాహనం కూడా లేకపోవడంతో బూడిద మిగిలిందని రైతులు వాపోయారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తమను ఆదుకొని నష్టపరిహారం చెల్లించాలని రైతులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాకవరం సర్పంచ్ వంతల గంగాధర్ మాట్లాడుతూ గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించడంతో పదకొండు మంది రైతుల వరి, చోలు, సామల కుప్పలు పూర్తిగా కాలి బూడిదయిందని, దీంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందని అన్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి నష్టపరిహారం అందించాలని ఆయన కోరారు.
మండలం మాకవరం. ఓకే. మాది ముంచంగిపుట్టు మండలం మాకవరం గ్రామం అండి. ఇవాళ మాకవరం గ్రామంలో మా పంటలన్నీ కోసుకొని ఆ తుఫాన్లు ఉన్నాయంటే తీసుకొచ్చి కుప్పలు వేసుకున్నాము. కుప్పలు వేసుకుంటే పదకొండు మంది రైతులు కుప్పలన్నీ కూడాను దగ్గర ఒక కుప్ప లక్ష రూపాయలు ఖరీదు చేసేది. మొత్తం ఎవరు పోకిరి వెధవలో లేకపోతే ఏ విధంగానో మంటెట్టేసి వెళ్ళిపోయారండి. అందరూ కూలి పనులకు వెళ్ళిపోయారు. ఎవరు ఆర్పడానికి కూడా ఇక్కడ ఎవరు లేరు. మేము అందరూ పరిగెట్టుకొచ్చి ఆర్పేలోపు మొత్తం పంటలన్నీ ధ్వంసం అయిపోయిందండి. చేతికి వచ్చిన పంట రైతు ఒక్కొక్క కుప్ప లక్ష రూపాయలు ఖరీదు చేసేది. పిల్లం పిల్లలతో ఎంతో కష్టపడి తీసుకొచ్చి కుప్పలు వేసుకున్నారు. నూర్చుకొని ఇంకా ఇంటికి తీసుకెళ్దామనేసరికి ఎవరో పోకిరి వెధవలు వచ్చి మంట పెట్టేశారు. మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఎవ్వరు కూడా ఇవాళ మరి రూపాయి వచ్చే పరిస్థితి లేదు. ఆ పంటలన్నీ అమ్ముకుంటే ఇవాళ సామాన్లు అయితే కేజీ నలభై రూపాయల దగ్గర ఉందండి. ఒక్కొక్క కుప్ప కనీసం ఇరవై బస్తాలు పెట్టుకొని చూసుకున్నా, ఇరవై బస్తాలు చూసినా డెబ్బై ఎనభై వేల రూపాయలు అమ్ముకోవాల్సింది ఒక్కొక్క రైతు. కన్నీరు మున్నీరుగా మొత్తం గ్రామం అంతా వచ్చి ఇవాళ పరిగెట్టి ఆర్పుకున్నామండి. ఆర్పినా కూడా ఏమీ లేదు, బూడిద తప్ప ఏం మిగలలేదు. మాకు కనీసం ఇక్కడ వన్ ఎవరికి ఫోన్ చేసినా కూడా అంటే ఫోన్ చేసి తెప్పించుకుందామన్నా ఫైర్ ఇంజిన్ కూడా ఇక్కడ ఎటువంటిది ఏం లేదు. అందువల్ల ఊరు గ్రామస్తులందరూ చాలా చాలా ఆవేదనతో చాలా బాధపడుతున్నాము. కాబట్టి గౌరవ కలెక్టర్ గారు కానీ, ఐటీడీఏ పీఓ గారు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి ఈ గ్రామంలో ఈ పదకొండు మంది రైతులకి పంటలు చేతికొచ్చింది పోయిన పంటని ఏమైనా ఆర్థిక సహాయం ఇప్పించగలరని మేము హృదయపూర్వకంగా గ్రామస్తులందరూ కలిసి కోరుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారం అండి. ముంచంగిపుట్టు మండలం మాకవరం పంచాయతీ, నేను సర్పంచ్గా ఈరోజు ఏదైతే మాకవరం పంచాయతీలో ఈ గ్రామంలో జరిగిన సంవత్సరం అంతా పండించిన పంట రైతులు పదకొండు మంది ఉన్నారండి. ఏది వర్షము సూచన విషయం మీద కుప్పలు ఉర్చి పంటని వాళ్ళు ఇది చేసుకొని ఇంటిలో తీసుకెళ్లే టైంలో ఈరోజు ఎవరైతే ఈ రోడ్డు మీద తిరిగి పంటల్ని అగ్గి ఎవరు ఈ దారి మీద పెట్టడం వలన ఆ కుప్పల్లో వెళ్ళిపోయి కుప్పలు మొత్తం కాలిపోయాయండి. మొత్తం పదకొండు మంది ఈరోజు ఏదైతే ఆ కుటుంబము ఉన్నారో ఆ కుటుంబానికి ఏదైతే మొత్తం పంటలు మొత్తం సర్వనాశనం అయిపోయాయి, మొత్తం అగ్ని మొత్తం ఇదైపోయాయి. కాబట్టి ప్రభుత్వం వారు ఈరోజు దయచేసి ఆ పదకొండు కుటుంబాన్ని కూడా ఆదుకొని వాళ్ళ పరిస్థితి జీవన పరిస్థితుల్లో ఏదైతే ఆ పిల్లల జిల్లలతో సంవత్సరం అంతా బతికే పంట ఈరోజు మొత్తం అగ్నిలో కాలిపోవడం వలన చాలా ఆ కుటుంబం చాలా ఆవేదన ఈరోజు గురి అవుతున్నారు. కాబట్టి మనము ఈరోజు మాకవరం పంచాయతీలో అన్ని డిపార్ట్మెంట్ పరంగా ఇలాగే మనం పోలీస్ డిపార్ట్మెంటు, మన రెవెన్యూ డిపార్ట్మెంటు, ఎంపీడీఓ డిపార్ట్మెంట్ పరంగా ఈరోజు ఇప్పుడు రావడం జరిగింది. అందుకబట్టి దీనికి దృష్టి పెట్టుకొని గవర్నమెంట్ ప్రభుత్వం వారు ఏదైతే నష్టపోయిన రైతులకి ఏదైనా వాళ్ళ నష్టం ఇమీడియట్గా వెంటనే వాళ్ళకి చెల్లించుకొని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్. అలాగే సంవత్సరం అంతా ఈరోజు కోల్పోయి ఆస్తులు అని ఉన్న పంటలు మొత్తం చోలు కానీ ధాన్యాలు కానీ అందరు కూడా ఈరోజు ఏ రకంగా కూడా కట్టుబట్టలు ఉన్న పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు సార్. దయచేసి వా కుటుంబానికి వచ్చే ప్రభుత్వం వారు ఇచ్చే ఆర్థిక పరంగా కానీ నష్టపర పరంగా కానీ ఏదేమైనా వాళ్ళకి ఆదుకోవాలని నేను పంచాయతీ తరఫున నేను సర్పంచ్గా నేను ఈరోజు వేడుకుంటున్నాం సార్. దయచేసి ఇమీడియట్గా చాలా బాగా మేము కూడా ఈరోజు ఇక్కడ చూసాము. ఈ పరిస్థితులు చూస్తే చాలా ఆవేదన కలుగుతున్నాయి. ఇక్కడ పిల్లలు పిల్లల జిల్లాలతో కూడా ఈరోజు వచ్చి ఇక్కడ చాలా కన్నీరి మున్నీరి అయిపోయి ఏడ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీనికి గవర్నమెంట్ ఇమ్మీడియట్గా దృష్టి పెట్టుకొని వాళ్ళకున్న ఏ బాధ అయినా ఇమ్మీడియట్గా వాళ్ళకి సహాయ సహకారం అందించాలి సార్. దయచేసి మీరు ఇది వెంటనే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నమస్తే సార్, నేను గ్రామ రెవెన్యూ అధికారినండి, మాకవరం సచివాలయము. ఈరోజు ఎంఆర్ ఆఫీస్లోని భూమి తెగులు ఉండడం వలన నేను పంచాయతీకి రాలేకపోయాను. ఈలోగా గ్రామస్తులు రైతులందరూ కలిపి నాకు ఫోన్ చేశారు, ఇలా పంట నష్టం జరిగింది మేడం, పదకొండు మంది కుప్పలు వేసుకుంటూ మొత్తం ధ్వంసం అయిపోయింది అనేసి ఫోన్ చేసేసరికి వటావటిన పరిగెట్టి వచ్చాము. ఇక్కడ వచ్చేసరికి మొత్తం మంటలు కా కాలిపోయింది, ఆర్పడం కూడా అవకాశం లేకుండా అయిపోయింది సార్. ఆ పదకొండు మంది కుటుంబాలు సంవత్సరం అంతా కష్టపడిన పంట మొత్తం ధ్వంసం అయిపోవడంతో కన్నీరు మున్నీరుతో తెలి తెలియజేయడం జరిగింది సార్. Thank you.
నా పేరు కోడ సుందరం అండి. మాది మాకవరం, మాకవరం విలేజ్. మాది ఈరోజు పంట నష్టం జరిగింది సార్. సామలు, సోలు, ధాన్యం అవన్నీ జరిగింది. చాలా రకంగా మేము ఇబ్బంది పడుతున్నాము. మంటలు ఆర్పలేదు. చాలా ఎక్కువగా మంటలు అవ్వడం వల్ల చాలా నష్టం జరిగింది. మాకు ఎటువంటి సాయమైనా గవర్నమెంట్ నుండి కావాలండి. నష్టం మాత్రం బాగా జరిగింది. మా కుటుంబ పోషణ కష్టం సార్. పది కుటుంబాలు నష్టపోయారు. అందరికీ ఉపాధి కల్పించాలని, పదకొండు కుటుంబాలకి కూడా ఉపాధి కల్పించాలని నేను కోరుకుంటున్నాను సార్.
సార్, నా పేరు మఠం సూర్యనారాయణ సార్. మేము ఇక్కడ పదకొండు మంది కుప్పలు వేసాము. అదే కుప్పలు కాలిపోయింది, దగ్గర కుప్పలు దగ్గర దగ్గర ఉండడం కాలిపోయింది. అయితే పదకొ ఈ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఆర్థిక సాయం ఏమైనా అందించాలని కోరుకుంటున్నాం సార్.